ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అపార అనుభవంతో మారుతున్న రాష్ట్ర రూపురేఖలు. నెల్లూరు సిటీలో సుడిగాలి పర్యటన చేపట్టిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ.
దిత్వా తుఫాన్ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు.
నెల్లూరు సిటీలోని కాలవల్లో ఎప్పటికప్పుడు సిల్ట్ తీయడం ద్వారా వర్షపు నీరు నిలవడం లేదని చెప్పిన మంత్రి. గత ప్రభుత్వ పాలనపై తనదైన శైలిలో ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి నారాయణ.
ప్రజా ఆదరణతో కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే సీఎం చంద్రబాబు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టమని ఆదేశించినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన నెల్లూరులో సుడిగాలి పర్యటన చేపట్టారు. దిత్వ తుఫాన్ హెచ్చరికలు ఉన్నప్పటికీ మంత్రి నారాయణ పలు ప్రాంతాల్లో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. వర్షాల వల్ల ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ టిడిపి నేతలు దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే సాయం అందజేస్తామని మంత్రి భరోసా కల్పించారు. అందులో భాగంగా ముందుగా పదమూడో డివిజన్ ప్రణతి అపార్ట్మెంట్ వద్ద సైడ్ కాలువలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, రాష్ట్ర warehouse corporation director Kapila Srinivasulu, Kodandarama Swamy ఆలయ చైర్మన్ సిరి శ్రీనివాసులు, సిటీ టీడీపీ మహిళా అధ్యక్షురాలు కపిర రేవతి, కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, గత మూడు రోజుల నుంచి తుఫాను ఇటు చెన్నై, అదేవిధంగా ఆంధ్ర యొక్క బార్డర్లో, బార్డర్ అంటే నెల్లూరు ఆ పరిసర ప్రాంతాల్లో క్రాస్ అవుతుందని. అయితే ఈరోజు మళ్ళా ఈరోజు వస్తున్న దీని ప్రకారం ఏంటంటే అది పాండిచ్చేరి తమిళనాడు బార్డర్ మధ్య చేస్తుందని, దానివల్ల నెల్లూరు, తిరుపతి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ ఉంటాయని యాక్చువల్గా ఆ ఉద్దేశంలో ఈరోజు అధికారులతో కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మిగతా యొక్క కమిషనర్లు, అదేవిధంగా కార్పొరేటర్లతో వివిధ ప్రాంతాలను యాక్చువల్గా పరిశీలించడం జరిగింది. ఎక్కడికి పోయినా ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. నిజంగా ఇంత చక్కగా సిల్ట్ తీయటం కానీ డ్రైన్స్ని మెయింటైన్ చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఇది జూన్ నెల, జూన్ నెల వచ్చింది, వర్షాలు వచ్చే లోపల రాష్ట్రంలో సిల్ట్ తీయించని ఒక ఆదేశించారు. ఫస్ట్ వర్క్ దాని మీదే ఒక నూట యాభై కోట్ల రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ కూడా ఫండ్స్ ఇచ్చి సిల్ట్ స్పెషల్ డ్రైవ్ చేశాం. దానివల్ల గత తుఫాను వల్ల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగింది. నెల్లూరులో నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ రెయిన్ వచ్చింది పదకొండు సెంటీమీటర్లు, కానీ ఎక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు లేకపోయింది. దీనికి కారణం వాళ్ళు చేసిన పనులు. అంతేకాకుండా అనేకమైన పనులు ఈరోజు నెల్లూరులో యాక్చువల్గా డెవలప్ అవుతుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.